ఎవ్వని పెండ్లమైతే అమ్మగారింటికి పోయి నేను రాను, చేయను, నీతో సంసారం చేయను, అది ఇది అని గాడినకరాలు దెంగిందనుకోండి, పోయి మంచి దుడ్డు కర్ర తీసుకొని తల్లి నాలుగు బీకండి, జుట్టు పట్టుకొని ఇంటికి గుంజుకొచ్చుకో. అది నీ పెండ్లం, నువ్వు చెప్పినట్టు వినాలి. నీ అత్త అడ్డం వచ్చినా మామ అడ్డం వచ్చినా వాళ్ళని కూడా నాలుగు బీకండి. పెండ్లి ఎందుకు చేసినవే లంజముండా అని అడగండి. పెండ్లి ఎందుకు చేసినావు అని అడగండి గట్టిగా. కానీ ఏడ్చుకుంటూ తుడుచుకుంటూ నా పెండ్లం ఇట్ట చేసింది అటు చేసింది అని ఒక అదుర్పిత్తులోలాగా మాట్లాడొద్దు. మగ పిల్లగాడంటే చాకులాగా ఉండాలి, చాకులాగా. ఏడవడము తూడవడము అది వేస్ట్, వేస్ట్ అది. అర్థమైందా? కానీ తప్పు నీ దగ్గర ఉంటే మాత్రం మూసుకొని ఉండు. నువ్వు కరెక్ట్గా ఉంటే మాత్రం నేను చెప్పినట్టుగానే చెయ్యి. నువ్వు కరెక్ట్గా ఉంటే నేను చెప్పినట్టుగా చెయ్యి. తప్పు నీ దగ్గర ఉంచుకొని అక్కడ కొమ్ములు ఎగిరేయాలంటే అది కుదరదు. నువ్వెంత నిజాయితీగా ఉంటావో నీ మాట అంత గట్టిగా గెలుస్తుంది అక్కడ నీ అత్తగారింటి దగ్గర. ఏడవడం తుడవడం అది అదుర్పితుడు చేసే పని. నీ పెండ్లాన్ని ఇంటికి తీసుకొచ్చుకునే హక్కు నీకుంది. ఎవడు అడ్డం వస్తాడో వానితో గట్టిగా మాట్లాడండి. పెండ్లాన్ని మొగన్ని విడదీసే దొంగ నా కొడుకులు చాలామంది ఉన్నారు, తల్లిదండ్రులు కూడా.